Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ బియ్యంపై ఇకపై స్మార్ట్గా పంపిణీ చేయనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంతా ఈ స్మార్ట్ విధానాలనే అమల్లోకి తీసుకొస్తుంది. డిజిటల్ విధానాన్ని నమ్మింది. డిజిటల్లోనే రూపంలోనే ప్రతి శాఖను కూడా డిజిటలైజేషన్ చేసే విధంగా ముందుకు సాగుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకుంటుంది. అయితే ఇప్పుడు రేషన్ కూడా డిజిటలైజ్ చేయాలి, డిజిటల్ రూపంలోనే పంపిణీ చేయాలి అని నిర్ణయించింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టింది. ఇప్పుడు రేషన్ బియ్యం ఇచ్చేందుకు స్మార్ట్ ఈపోస్ మిషన్లు అయితే అందజేయనున్నారు. ఇది ఇప్పుడున్నటువంటి ట్రెండ్ టెక్నాలజీకి, అంటే వివిధ శాఖల్లో కూడా ఈ టెక్నాలజీ అనేది తీసుకొచ్చారు. ఇప్పుడు రేషన్ అందించేందుకు కూడా ఇదే టెక్నాలజీని సులభతరంగా ప్రజలకు అందించవచ్చు కాబట్టి ఈ తరహా విధానాన్ని అమలు చేస్తున్నారు. నిత్యావసర సరుకులు ఏవైనా అందించాలంటే ఇటువంటి చర్యలు తీసుకుంటే సులభతరంగా ఉంటుంది. రేషన్ పంపిణీకి ప్రత్యేకంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. స్మార్ట్ ఈపోస్ మిషన్లు అనేవి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు రేషన్ బియ్యాన్ని అందించాలని అంటే ఇంతకుముందు కూడా ఇదే విధానం అమల్లో ఉండేది. ఏది? కీప్యాడ్ విధానం. కీప్యాడ్ ద్వారా మిషన్ల ద్వారానే ఇచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ చాలా వచ్చింది కాబట్టి దీంట్లో టచ్ స్క్రీన్ ఉంటుంది, నెట్వర్క్ ఇష్యూస్ ఉండవు, టెక్నాలజీ చాలా బాగుంటుంది. కాబట్టి ఈ మిషన్లు అందుబాటులోకి వస్తే తొందరగా ఇప్పుడు లబ్ధిదారుల యొక్క సమయాన్ని కూడా మనం ఆదా చేయొచ్చు. అట్ ఏ సేమ్ టైం ఏంటంటే ప్రభుత్వం కూడా తొందరగా వాళ్ళకి పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. బిల్డ్ సిమ్ కార్డ్తో పాటు నెట్వర్క్ ఇష్యూలు కూడా దీనిపై ఉండవు. వైఫై ద్వారా పనిచేస్తాయి, స్మార్ట్ ఫోన్ ద్వారా పనిచేస్తాయి. ఈ స్టార్ట్ ఈపోస్ మిషన్ను ఇదే టెక్నాలజీతో తీర్చిదిద్దారు. ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టంతో పనిచేసే ఈ స్టార్ స్మార్ట్ మిషన్లో బయోమెట్రిక్ కానీ, స్వైపింగ్ కానీ, ఐరిష్ కానీ అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే చేతి ద్వారా బయోమెట్రిక్ వేయొచ్చు, అది పని చేయకపోతే ఐరిష్ ఉపయోగపడుతుంది, అది కూడా పని చేయకపోతే స్వైపింగ్ ఉంటుంది. ఇలా మూడు రకాలు ఏ టెక్నాలజీ అయినా ఉపయోగించుకొని మనకి ఎటువంటి సమస్య రాకుండా, సాంకేతిక సమస్య రాకుండా వినియోగదారుడు వచ్చాడంటే అక్కడ సరుకులు ఉన్నాయి అంటే, రేషన్ ఉందంటే తీసుకొని వెళ్ళిపోతాడు ఈజీగా. ఈ విధంగా తీసుకెళ్తారు. ఐరిష్ వర్క్ అవ్వకపోతే ఇలా ప్రభుత్వం ఇప్పటికే స్మార్ట్ కార్డులు కూడా పంపిణీ చేస్తుంది. ఎంత ముందులా కాకుండా డిజిటల్ కార్డులు అనమాట, అవి పంపిణీ చేస్తుంది. దాని ద్వారానే కార్డుదారులకు సరుకులు ఇవ్వనున్నారు. ఇక స్మార్ట్ ఈపోస్ మిషన్లు ప్రస్తుతం కృష్ణా జిల్లాలో రేషన్ డీలర్లకు పైలట్ ప్రాజెక్టు కింద అక్కడి నుంచి మొదలు పెడుతున్నారు. వీళ్ళు ఉపయోగిస్తారు. ఉపయోగించిన తర్వాత అక్కడికి వస్తుంది, ఫీడ్బ్యాక్ వస్తుంది, ఇది ఓకే, క్లియర్గా ఉంది, వినియోగదారులకి సులభంగా తరంగా ఉంది, దీన్ని మనం పాస్ చేయొచ్చు అనుకుంటే మిగతా జిల్లాల్లో కూడా ఈ స్మార్ట్ మిషన్లు అనేవి అందజేస్తారు. ఇక మారుమూరు ప్రాంతాల్లో రేషన్ ఇవ్వాలంటే వస్తున్న ఇబ్బందులు, అక్కడ నెట్వర్క్లు సరిగా ఉండవు. దీని ద్వారా సర్వర్ సమస్యలు చాలా వచ్చాయి. దీనిపై అనేక విమర్శలు కూడా వచ్చాయి. మరి ప్రభుత్వం ఇవన్నీ అమలు చేయాలి కదా, అందుకే ఈ విధానాన్ని తీసుకొచ్చామంటుంది. ఒకవేళ పైలట్ ప్రాజెక్టు కానీ సక్సెస్ అయితే త్వరితగతిన అమలు చేయాలని ప్రభుత్వం వడివడిగా అడగలేస్తోంది. మరి ఈ ప్రాజెక్టు కానీ సక్సెస్ అయ్యి ఈ విధానం అమల్లోకి వస్తే అటు వినియోగ అక్కడ లబ్ధిదారుడి సమయం అలాగే ప్రభుత్వ సమయం కూడా ఆదా అవుతుంది. ప్రజలకి త్వరితగతిన అంటే సకాలంలో ఈ రేషన్ అనేది అందజేయడం జరుగుతుంది. ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.